జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, సమాశ్రయణం తీసుకున్న తర్వాత ఇతర దేవీ దేవతల ప్రసాదం తినవచ్చా, అదే లేదా ఇతర దేవీ దేవతల ఆలయాలకు వెళ్ళొచ్చా, మా ఫ్యామిలీ కానీ కుటుంబ సభ్యులు కానీ ఎలా వాళ్ళు వెళ్తున్నారు, నేను శ్రీ వైష్ణవ సాంప్రదాయం తీసుకున్నాను, నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, సో ఇలాంటి డౌట్స్ ఉన్నాయి కదా. సో ఈ డౌట్స్ గురించి ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే మాకు సమాశ్రయాన్ని ఇచ్చిన టైంలో మా జీయర్ స్వామి అంటే చిన్న జీయర్ స్వామి ఏం చెప్పారు మాకు అనేది ఈ వీడియోలో వివరిస్తూ, మీరు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, తినొచ్చా తినకూడదా అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే మనకేం చెప్తారంటే, వెళ్ళాలి వెళ్ళకూడదు అనే విషయానికి వస్తే ఖచ్చితంగా మనం పర్టికులర్గా మనం అంటూ కోరికలు కోరుకుని అయితే వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అంటే, నువ్వు వన్స్ నారాయణ ప్రసాదం అయిన తర్వాత నారాయణ Sharanagati చేసిన తర్వాత మిగతా దేవతని ఎలా అడుగుతావు, ఎందుకు అడగాలి? సో నువ్వు అడుగుతున్నావు అంటే నువ్వు శ్రీ వైష్ణవుడే కాదు అని అర్థం. అంటే ఏంటి అర్థం అంటే, నువ్వు అన్ని దేవతలు అంటే వన్స్ మన భగవంతుడు శ్రీమన్నారాయణుడు ఉన్నప్పుడు మిగతా దేవత అడగాల్సిన అవసరమే లేదు. నేను అడుగుతున్నాను అంటే నువ్వు శ్రీ వైష్ణవుడు కాదు అని అర్థం. నువ్వు నాకు అడగాలనిపిస్తుంది అంటే నీ కోరికలపైన వ్యామోహం చావలేదు అని అర్థం అనమాట. సో ఇలాంటి వ్యామోహం ఏదైతే ఉందో వాళ్ళు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నా సరే వాళ్ళు పరిపూర్ణంగా చెందలేరు అన్నమాట. ఎందుకంటే వన్స్ సగం ముందుకెళ్ళి సగం వెనక్కి వెళ్ళి, ఎందుకు వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఇలాంటి సగం సగం ఉన్న వాళ్ళు మాత్రం సమాశ్రయాన్ని తీసుకోవద్దు. ఇది ఒక విషయం. సరే, మా కుటుంబ సభ్యులు అందరూ వెళ్తున్నారు, శివాలయానికి వెళ్తున్నారు, శ్రీశైలం వెళ్తున్నారు, విజయవాడ వెళ్తున్నారు. సో నేను శ్రీ వైష్ణవ సాంప్రదాయం తీసుకున్నాను, సో ఆ దేవతని పూజ చేయను కాబట్టి నేను వెళ్ళొచ్చా? ఇది క్వశ్చన్. ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఎందుకు వెళ్ళొచ్చు అంటే వాళ్ళు మన దేవీ దేవతలందరూ కూడా మన హిందువులే, మన సనాతన ధర్మంలో వాళ్ళందరూ దేవతలు, అందరూ దేవతలు కాబట్టి మన ఏడు వాళ్ళందరూ దేవతలైతే దేవుడు అక్కడే అని మనం భావించి శ్రీమన్నారాయణ Sharanagati చేస్తాం. మిగతా దేవతల ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి అంటే మన కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళు మన సాంప్రదాయంలో రాలేదనుకో, సో మనం వాళ్ళని గౌరవించాలి కదా. వాళ్ళ కోసం మన కుటుంబం అంటే దేవుడి కోసం కుటుంబాన్ని వదిలేయకూడదు, కుటుంబం కోసం దేవుడిని వదిలేయకూడదు. మనం మనిషిగా పుట్టినప్పుడు మన కర్తవ్యం, మన పరమ కర్తవ్యం ఏంటి? మనం ఆ కుటుంబాన్ని అంతా సక్రమంగా చూసుకుంటూ మనం మన మన పూజ మన అనుష్ఠానం మనం చేసుకుని భగవంతుని చేరాలి. అంటే ఈ దేహంతో మనం పుట్టాం కాబట్టి మన కుటుంబానికి మన అమ్మా నాన్నలు, మన అమ్మా నాన్నలకి మన పిల్లలమయ్యాం. అమ్మా నాన్నలకి పిల్లలమైనప్పుడు వాళ్ళ కోరికలు కూడా మనం తీర్చాలి కదా. సో కాబట్టి వాళ్ళతో పాటు అన్ని ఆలయాలకు వెళ్ళొచ్చు. ఇది మా జీయర్ స్వామి చెప్పడం జరిగింది. మిగతా శ్రీ వైష్ణవులు ఎవరైనా ఉంటే నువ్వు ఎలా వెళ్తావు అని కామెంట్ నాకు చేయకండి. సో మాకు జీయర్ స్వామి ఏం చెప్పారంటే, మీరు చర్చికి వెళ్ళండి, మసీదుకి వెళ్ళండి, మిగతా అన్ని ఆలయాలకు వెళ్ళండి. మీరు ఎందుకు వెళ్తారు? చూడడానికి, అక్కడ ప్రదేశం చూడడానికి. ఇప్పుడు అమర్నాథ్ ఉందనుకోండి, లేదంటే కాశీ ఉందనుకోండి, అక్కడ ఎలా ఉంటుంది అని మనం చూడడానికి వెళ్తాం కదా. చూడడానికి పర్పస్ వెళ్ళండి. ఎలా మన కుటుంబ సభ్యులు వెళ్తే వెళ్ళండి, పని కట్టుకుని అక్కడికి వెళ్తే నా దేవుడానికి కోరిక తీరితే నేను అక్కడికి వస్తాను, నేను కాశీ వస్తాను, లేదా శ్రీశైలం వస్తాను, నేను విజయవాడ వస్తాను అని చెప్పి కోరికల పేరుతో మాత్రం వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాంటి వెళ్ళాడంటే అది శ్రీ వైష్ణవుడే కాదు. వాడికి ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ కోరికలు ఇంతే అని అర్థం అన్నమాట. కాబట్టి మన కుటుంబ సభ్యులు వెళ్తున్నారు, మనల్ని రమ్మని ఇన్వైట్ చేశారు అన్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళినా ఏమాత్రం దోషమే లేదు. వెళ్ళాడికి వెళ్ళి మన పూజలు చెయ్యం, ఆడ Sharanagati చెయ్యం. ఆడ ఎవరైనా భగవంతుడు కనిపిస్తే నువ్వు అయ్యా మమ్మల్ని రక్షించయ్యా అని మనం అడగం. అడిగినా నేను యాక్సెప్ట్ చేయడు. ఎందుకు అంటే ఆల్రెడీ మన మనసు సంచక్రాలు వేసిన తర్వాత మన శ్రీమన్నారాయణ ప్రసాదం అయిపోయింది. వాళ్ళందరూ దేవత, మన శ్రీమన్నారాయణ పరివారం కింద దేవతల కింద వాళ్ళని భావిస్తాం కాబట్టి వాళ్ళకి నమస్కారం చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో స్వామి నమస్కారం అయ్యా, నీ క్షేత్రానికి నేను వచ్చాను, నీ క్షేత్రాన్ని చూద్దామని వచ్చానయ్యా, నీ ఆలయాన్ని ఎలా ఉందో చూద్దామని వచ్చానని చెప్పి ఆ దేవత ఏ అయితే ఆలయంకి వెళ్ళామో ఆ దేవత దేవి దేవతలకి మనం నమస్కారం చేసుకొని అవన్నీ చూసి రావచ్చు అనమాట. సో తర్వాత ప్రసాదం విషయానికి వస్తే పర్టికులర్గా అయ్యో అక్కడ ఏదో ప్రసాదం పెడుతున్నారంటే విజయవాడ ఉందనుకోండి, విజయవాడలోంచి అమ్మవారి రథం ప్రతి వస్తుంది కదా, వచ్చినప్పుడు ప్రసాదం చాలా 100 మంది ఉన్నారనుకోండి, వెళ్ళి ఎగబడిపోయి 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 ప్రసాదం తెచ్చేసుకోవాల్సిన అవసరం లేదు. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఇంకా ఇదిగోండి అయ్యా మేము విజయవాడ వెళ్ళొచ్చాము మా ప్రసాదం తీసుకోండి అంటే ప్రసాదం తినొచ్చు, ఏమాత్రం దోషం లేదు. ఇంకెవరైనా శ్రీశైలం వెళ్ళొచ్చారు, ఇదిగో ప్రసాదం తినండి, ప్రసాదం తిన, ప్రసాదంకి ఏమంతా ఇది, అది మన హిందువులు కదా, ఇది దిక్కుమాల మాతాల ఎందుకు పెద్ద భూతద్దంలో పెట్టుకుని ఏదేదో అయిపోయింది, వానస శ్రీ వైష్ణవులు అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు, వాళ్ళని తాకు, అంత ఓవరాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. మనం శ్రీమన్నారాయణ Sharanagati చేసాం అంతవరకే, మిగతాదంతా నార్మలే. కాబట్టి ఎవరైనా ప్రసాదాలు తెస్తే ప్రసాదాలు తినొచ్చు, మన ప్రసాదాలు వాళ్ళకి పెట్టొచ్చు. వాళ్ళకి కాకపోతే పర్టికులర్ ఎక్కడ 100 మంది లైన్ ఉందనుకోండి, ఆ 100 మంది లైన్లో ఆ ప్రసాదం తెచ్చుకుంటే మహాపుణ్యం అంట, ఆ లైన్లో దూరిపోయే ప్రసాదం తెచ్చుకోవాలంట, ఆ ప్రసాదం దొరకపోతే మహాపాపం అంట, ఇంకేదో జరిగిపోద్దంట, నష్టమంట, పరిహారాలంట, ఎంత ఓవరాక్షన్ అవసరం లేదు. సో కాబట్టి ఇది కూడా ప్రసాదం గురించి కూడా మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అది మన ప్రయత్నపూర్వకంగా వెళ్ళి లైన్లో నించొని 100 మంది లైన్ సరే వెయిట్ చేసి ప్రసాదం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఇంకో ప్రసాదం ఇస్తే ఖచ్చితంగా తినొచ్చు, ఇది ఒకటి. సో తర్వాత ఇంకా ఈ సత్యనారాయణ వ్రతాలు చేయొచ్చా, లేకపోతే మిగతా ఇంట్లో వాళ్ళందరూ మిగతా పూజలు చేస్తున్నారు, మరి మా సంగతి ఏంటి అంటే ఇంట్లో వాళ్ళందరూ పూజ చేసుకుంటారు అనుకోండి, మీరు నమస్కారం చేయండి, తప్పే ఉంది దాంట్లో, పెద్ద విచిత్రం ఏముంది. నేనున్నాను, నేను శ్రీ వైష్ణవ సాంప్రదాయం తీసుకున్నాను, మా ఇంట్లో మా అమ్మని శివ పూజ చేస్తారు, అమ్మవారు పూజ చేస్తారు, తర్వాత ఏమో సింహాద్రప్పనికి చేస్తారు, వెంకటేశ్వర స్వామి కూడా చేస్తారు. నేను వాళ్ళు ఏం ఖండించలేదే, వాళ్ళు ఏం కాదనేది ఎవరిష్టం వాళ్ళది కదా, వాళ్ళు శ్రీ వైష్ణవ సాంప్రదాయం వాళ్ళ మనసు వాళ్ళు అట్లా లాగలేదు, సో ఇంట్లో ఉంటారు. సో ఇంత చిన్న విషయాన్ని ఎందుకు కాంప్లికేట్ చేసుకోవాలి, చాలా ఈజీ కదా. సో తర్వాత ఏంటంటే ఉల్లి ఎల్లుల్లి మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, మా ఇంట్లో ఇది అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు అంటే అసలు ఉల్లి ఎల్లుల్లి తిన్న వాళ్ళ బెనిఫిట్స్ ఏంటి, బెనిఫిట్స్ కాదేంటి తెలుసుకోండి. శ్రీ వైష్ణవ సాంప్రదాయం రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఉల్లి ఎల్లుల్లి అయితే మానేయాలి. మానేయాలి అంటే అయ్యో మా వల్ల కాదు అంటే మీరు ప్రశాంతంగా మీరు ఏ దేవుని అయితే ఆరాధించుకుంటున్నారో ఆ దేవతలను ఉల్లి ఎల్లుల్లి తిన్నా సరే యాక్సెప్ట్ చేసి మాకు mantropodism ఇస్తున్నారు అంటే ఆ సాంప్రదాయాల్లోకి వెళ్ళి మీరు ఆ సాంప్రదాయం రూల్స్ పాటించండి. లేదయ్యా మేము ఇటు రాలేము అటు రాలేము, మా కృష్ణుడు అంటే చాలా ఇష్టం అనుకున్నప్పుడు ప్రతిరోజు కృష్ణ పూజ చేసుకోండి. లేకపోతే అమ్మవారు మాకు కనకదుర్గమ్మ ఇష్టం అంటే అమ్మవారిని చేసుకోండి. లేదా మాకు శివుడు అంటే ఇష్టం అన్నప్పుడు ఆ మల్లికార్జున స్వామి ప్రశాంతంగా చిన్న లింగ రూపంలోనో శివలింగం రూపంలోనో లేదా ఫోటో రూపంలో పెట్టుకొని మీరు ప్రశాంతంగా పూజ చేసుకోండి. ఇది ఎవరికి, మిగతా వాళ్ళకి. శ్రీ వైష్ణవులకి ఏంటంటే పరమదైవం ఎలాగో మనం శ్రీమన్నారాయణ శరణగా చేసాం కాబట్టి ఇదనమాట. మీకు క్లారిటీ వచ్చింది మీ డౌట్స్ అని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.